Hello friends, welcome back to Sresta Kitchen. నేను మీ రవలి. ఇవాళ మనం చూడబోయే టేస్టీ అండ్ యూనిక్ రెసిపీ వచ్చేసి వంకాయ కోడిగుడ్ల కూర అండి. ఇది రుచిలో మాత్రం అసలు చాలా అంటే చాలా సూపర్గా ఉంది. నేను కూడా ఇది కొత్తగానే ట్రై చేశాను. అంటే మాకు తెలిసిన ఒక ఆంటీ చెప్పిందనమాట, ఇలా వంకాయ కూరలో కోడిగుడ్లు వేసి చూడమ్మా, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అని. సో ఇది ట్రై చేద్దామని ఇవాళ నేను ట్రై చేశాను. రుచి మాత్రం సూపర్గా వచ్చింది. ఈ రెసిపీ గురించి తెలిసిన వాళ్ళకైతే ఓకే అండి, బట్ ఇది కొత్తగా చూస్తున్న వాళ్ళైతే పక్కా ఈ రెసిపీని ఫాలో అయిపోయి తప్పకుండా ఇంట్లో ట్రై చేసి చూడండి. మీరు మీ ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ రెసిపీ కూడా చాలా సింపుల్ అండి. ఇప్పుడు చూసేద్దాం ఈ వంకాయ కోడిగుడ్ల కూర ఎలా చేసుకోవాలో. సో ముందుగా నేను ఇక్కడ స్టవ్ మీద ఒక గుండి పెట్టేసుకున్నానండి. సో ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ఇందులోకి ఒక 1 స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర మంచిగా వేగనివ్వాలండి. ఇలా జీలకర్ర కాస్త వేగాక ఇందులోకి ఒక 3 ఉల్లిపాయల్ని నేను ఇలా సన్నగా తరుక్కొని వేసేసుకున్నాను. ఇలా ఉల్లిపాయలు వేసాక ఒకసారి బాగా కలిపేసుకుని మంటను హైలో పెట్టుకొని మంచిగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు కాస్త తొందరగా వేగేందుకు ఇలా కొంచెం ఉప్పు వేసుకుంటే ఈజీగా మనకు ఉల్లిపాయలు రంగు మారుతాయి. సో కొంచెం ఇలా బ్రౌనిష్గా మారేంత వరకు మనం ఉల్లిపాయలని వేంపుకోవాలి. చూసారా, ఇలా ఉల్లిపాయలని చక్కగా వేంపుకున్నాక ఇందులోకి ఒక 1.5 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇక్కడ వేస్తున్నాను. ఇలా అల్లం వెల్లుల్లి ముద్ద వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా అల్లం వెల్లుల్లిలోని ఆ పచ్చిదనం అంతా కూడా పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా అడుగు మాడకుండా చిన్నగా పెట్టేసుకొని స్టవ్ ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోకి ఒక అర కేజీ వంకాయలు నేను ఇలా పొడవుగా కట్ చేసుకొని తీసుకున్నానండి. మీరు ఏ వంకాయలైనా ఇందులోకి వాడుకోవచ్చు. అంటే పొడవు వంకాయలు, తెల్ల వంకాయలు ఇలా ఏం తేడా లేకుండా మీకు ఇష్టమైంది ఇందులోకి వేసుకోవచ్చు. నేను ఇలా నల్ల వంకాయలు ఇలా పొడవుగా కట్ చేసుకొని తీసుకున్నాను. ఒకసారి దీన్ని బాగా కలిపేసుకుందాం. ఇలా వంకాయల్ని నూనెలో బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటేనే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగా వేగుతుందో. ఇలా బాగా ఒకసారి కలిపేసుకుందాము. ఇలా వంకాయలు బాగా వేగాక ఇందులోకి ఒక 2 మీడియం సైజ్ టమాటాలను ఇలా కట్ చేసుకున్నానండి. అందులోకి ఒక 3 పచ్చిమిర్చిని ఇలా చీలకలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. టమాటాలు త్వరగా మగ్గేందుకు మరి కొంచెం నేను ఇక్కడ సాల్ట్ వేసుకున్నాను. ఇలా ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాం.
ఇలా టమాటాలు వంకాయల్ని బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ మూత పెట్టేసుకొని వీటిని త్వరగా మగ్గేందుకు మూత పెట్టుకొని మగ్గించుకుంటున్నాను. చూడండి, టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోకి మసాలాలను యాడ్ చేసేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు నేను ఇక్కడ వేసుకున్నాను. అండ్ ఒక 3 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. మీకు మరి కొంచెం స్పైసీగా ఉండాలనుకుంటే ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఒక 1 స్పూన్ ఇక్కడ నేను ధనియాల పొడి వేస్తున్నాను. ధనియాల పొడి ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేయవచ్చు. అండ్ ఇందులోకి మనకు రుచికి సరిపడా సాల్ట్ని వేసేసుకుని వీటిని అన్నిటిని కూడా బాగా కలిపేసుకుందాం. ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఇక్కడ చూడండి, కోడిగుడ్లను నేను ముందే ఉడికించుకొని పెట్టేసుకున్నానండి. ఆ పై పొట్టు ఏదైతే ఉంటుందో అదంతా కూడా వలిచేసుకొని ఇలా నైఫ్తోని ఇలా కొన్ని ఘాట్లు పెట్టుకొని పెట్టేసుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మసాలా స్పైసీనెస్ అదంతా కూడా మనకు గుడ్ల లోపలికి వెళ్ళి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ ఒక 6 గుడ్ల వరకు ఇందులోకి యాడ్ చేసుకున్నాను. ఈ మసాలాలతో పాటు గుడ్లను కూడా బాగా కలిపేసుకుందాం. ఇలా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇక్కడ చూడండి, ఒక చిన్న సైజ్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నేను ముందే నానబెట్టుకొని అందులోని రసం అంతా కూడా ఇలా ఎక్స్ట్రాక్ట్ చేసుకొని ఇందులోకి వేసేసుకుంటున్నాను. ఇలా చింతపండు రసం వేయడం వల్ల ఇందులోకి పులుపు అనేది యాడ్ అవుతుంది, దానివల్ల ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇలా చింతపండు రసం వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు నేను ఇక్కడ మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ వరకు దీన్ని బాగా మగ్గించుకుందాం. ఇలా మూత పెట్టుకొని మగ్గించుకోవడం వల్ల పులుపు, ఆ టేస్ట్, ఫ్లేవర్స్ అనేది గుడ్లకి అండ్ వంకాయలకి కూడా బాగా పడుతుంది. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి వాటర్ యాడ్ చేసేసుకుందాము. సో ఇక్కడ నేను హాట్ వాటర్ వేసుకుంటున్నానండి, ఒక గ్లాస్ వరకు. అంటే మనకు గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంత రావాలో చూసుకొని దానికి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. చూసారా, మనం వాటర్ యాడ్ చేసుకున్నప్పుడు గ్రేవీ అనేది ఈ విధంగా ఉంటే మనకు గ్రేవీ అంతా కూడా ఎండింగ్లో చాలా అంటే చాలా సూపర్ కన్సిస్టెన్సీతో రెడీ అయిపోతుంది. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక మూత పెట్టేసుకొని ఒక 5 to 6 minutes పాటు మనం దీన్ని బాగా ఉడికించుకోవాలి. వంకాయలు కూడా మెత్తగా ఉడికిపోతాయి.
ఇలా ఒక 6-7 నిమిషాల తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను. స్టవ్ని ఆఫ్ చేసేసుకున్నాను నేను ఇక్కడ. చూసారా ఎంత టేస్టీగా కనిపిస్తుందో, అసలు నోరూరిపోతుంది కదా. ఎంత అంటే అన్ని ఫ్లేవర్స్తో కలిసి ఉంటుందండి ఇది. పులుపు, కారం అన్నీ కూడా ఎంత టేస్టీగా కనిపిస్తుంది చూడండి. మీరు కూడా రెగ్యులర్గా వంకాయ కూర చేసుకుంటూనే ఉంటాం కదా, అలా కాకుండా ఇలా గుడ్లను యాడ్ చేసి ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. సూపర్ అంటే సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా వెరైటీగా చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా చాలా నచ్చుతుంది కదా. సో నేను ఇక్కడ రైస్లో వేసి చూపిస్తున్నానండి. చూడండి ఎంత గ్రేవీ అయితే సూపర్ కన్సిస్టెన్సీతో రెడీ అయిపోయింది. నేను ఇక్కడ బ్రౌన్ రైస్లో తింటున్నానండి. బ్రౌన్ రైస్ హెల్త్కి కూడా చాలా మంచిది కదా. మేమైతే రెగ్యులర్గా బ్రౌన్ రైస్ కన్జ్యూమ్ చేస్తూ ఉంటాము. సో ఇలా రైస్లో వేడివేడి అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే చూడండి ఎంత బాగుందో కదా. ఇలా గుడ్డును విరుచుకొని చూపిస్తున్నాను, నోరూరిపోతుంది కదా. సో మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో నాకు తెలపండి. సో ఇలాంటి మరికొన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ని కూడా ప్రెస్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.